Q9 న్యూస్కు స్వాగతం. శ్రీ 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 పర్వతవర్ధిని సహిత లొంకరామలింగేశ్వర స్వామి వారి ఉపదేవాలయం Sirikonda గ్రామం నందు చాలా సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహానికి ఆలయం లేనందున ఆలయ అభివృద్ధి కమిటీ అభ్యర్థన మేరకు సిరికొండకు చెందిన తాపీ మేస్త్రి అయినటువంటి గురువయ్య మేస్త్రి తన సొంత ఖర్చులతో ఆంజనేయ స్వామి వారికి ఆలయం నిర్మించడం జరిగింది. ఇట్టి ఆలయంలో కొలువైనటువంటి ఆంజనేయ స్వామి వారికి శ్రావణమాస శనివారం త్రయోదశి రోజున ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఆలయ పండితుడు దండాల నాగరాజు గారి సమక్షంలో గురువయ్య మేస్త్రి కుటుంబ సభ్యులతో అభిషేకములు, చందూర పూజ నిర్వహించడం జరిగింది. ఇట్టి పూజా కార్యక్రమంలో ఆలయ అర్చకులు దండాల నాగరాజు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు కంచెట్టి లక్ష్మీనారాయణ, అవధూత గంగాధర్, జంగం గంగాధర్, గ్రామ సురేష్, గుడి నిర్మాత దాత గురువయ్య మేస్త్రి, వారి కుటుంబ సభ్యులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
హారతి గోపాల బాల హారతి గోపాల వందిత అరవందిత జగన్నాథ బాల హారతి గోపాల మురళీధర ముఖ ముఖ చంద్రాని భా మురళీధర ముఖ ముఖ చంద్రాని భా గృహాంత సుప్రభ బాల హారతి గోపాల మోహన విషపురారణ విషమోహన విష.
శ్రావణ మాసం పురస్కరించుకొని శ్రావణ శనివారం రోజున, ఈరోజు శని త్రయోదశి శ్రావణ శనివారం రోజున Sirikonda గ్రామంలోని శ్రీ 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 పర్వతవర్ధిని సహిత లొంక రామలింగేశ్వర స్వామి ఉపదేవాలయము నందు కలిగిన ఈ హనుమాన్ ఆంజనేయ స్వామి ఈ విగ్రహానికి ఈరోజు అభిషేకము చేయడం జరిగింది. అయితే ఎన్నో సంవత్సరాలుగా చరిత్ర కలిగిన ఈ ఆలయంలో, ఈ ఉపదేవాలయంలో కొలువైన ఈ ఆంజనేయ స్వామి వారికి ఇప్పటి వరకు మందిరం అనేది లేకుండా ఉండేది. కానీ ఇక్కడ పూజలు జరిపిస్తే, ఈ హనుమాన్ విగ్రహానికి పూజలు జరిపిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకము ఉంటుంది. అయితే ఈ హనుమాన్ మందిరం నిర్మాణం కోసం ఆలయ అభివృద్ధి కమిటీ అభ్యర్థన మేరకు మన Sirikonda తాపీ మేస్త్రి అయినటువంటి గురువయ్య మేస్త్రి గారు తాను స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నేను ఈ ఆలయాన్ని నిర్మిస్తానని చెప్పేసి ఆలయ అభివృద్ధి కమిటీ వారికి మాట ఇచ్చి, తను ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఈ ఆలయాన్ని నిర్మాణము చేసి, ఆలయ నిర్మాణం పూర్తి చేసి ఈరోజు హనుమాన్ ఆంజనేయ స్వామి వారికి అభిషేక కార్యక్రమాన్ని కూడా వారి గురువయ్య మేస్త్రి గారి సకుటుంబ సమేతంగా చేయించడం జరిగింది. ఈ అభిషేక కార్యక్రమము ఆలయ పురోహితుడైనటువంటి దండాల నాగరాజు పంతులు గారి ఆధ్వర్యంలో జరిగింది. దీంట్లో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులమైన మేమందరం కూడా పాల్గొని చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినామని తెలియజేస్తున్నాం.
తలవాడు మాట్లాడు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.